రేపిస్టులు, దొంగలు ఏ మతానికి సంబంధించిన వ్యక్తులండి? వీళ్ళు హిందూయిజానికి భ్రష్టు పట్టిస్తున్నారు. కొంతమంది ముస్లింల పేరు పెట్టుకొని ముస్లిం సమాజానికి జిహాద్ పేరుతో భ్రష్టు పట్టిస్తున్నారు. హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుైనా తప్పు చేసిన వాడికి వాడుకు వాడికి ఉగ్రవాది లెక్క చూడండి, దొంగ లెక్క చూడండి, రేపిస్ట్ లెక్క చూడండి, వాడి మతానికి వాడికి మీరు చుట్టకండి అని నేను చెప్తున్నాను.
సార్, మదర్సా అంటే ఏంటి సార్ చెప్పండి?
మదర్సా అంటే ఎక్కడైతే చదువు చదివిపిస్తారో, ఎడ్యుకేషన్ ఇస్తారో, ఇస్లామిక్ ఎడ్యుకేషన్ ఎక్కడైతే జరిగిందో దానికి మదర్సా అంటారు.
కానీ మదర్సాలో ఏం నేర్పిస్తారు సార్? ఇస్లామిక్ ఎడ్యుకేషన్ అన్న ఖురాన్ నేర్పిస్తారా, లేకపోతే ఉగ్రవాదుల్ని తయారు చేస్తారా, లేకపోతే ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తారా?
మదర్సాలో ఖురాన్ నేర్పిస్తారు, పూర్తిగా ఖురాన్ నేర్పిస్తారు. భారతదే భారతదేశంలో కొన్ని వేల మదరసాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు వస్తే, నేను హైదరాబాద్లో ఉన్నాను కదా, పెద్ద పెద్ద మదరసాలు ఉన్నాయి. మీ మీ మీరు మీ టీము, మీ హిట్ టీవీ టీం మొత్తం అందరు రాండి, నేను పిలుచుకొని వెళ్తాను. ఒక్క మదరసాలో ఒక్క కత్తి చూపేయండి అండి మీరు. ఒక్క మదరసాలో ఒక బాంబు చూపేయండి. ఒక్క మదరసాలో ఒక్క మదరసాలో మీరు ఒక గన్ చూపేయండి సార్, ఒక తల్వార్ చూపేయండి ఒక మదరసాలో, ఒక బ్లేడ్ చూపేయండి మదరసాలో. మీరు భారతదేశంలో కొన్ని వేల మదరసాలు ఉన్నాయి. ఈ బా ఈ మదరసా లేకపోతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చేది కాదు. భారతదేశ స్వాతంత్రంలో ఎక్కువ శాతం షహీదైన వ్యక్తులు ముస్లిమ్స్ ఉన్నారండి. మదరసాల నుంచి బయటికి వచ్చిన వ్యక్తులు. టిపు సుల్తాన్ మదరసా నుంచి చదివి వచ్చారు. టిపు సుల్తాన్ భారతదేశంలో ఇంటిగ్రిటీ కోసం, జా జాతీయ సమైక్యత కోసం, భారతదేశంలో హిందూ ముస్లింల ఐక్యత కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఇదే మదరసా నుంచి బయటకు వచ్చిన టిపు సుల్తాన్ ఐదు వేల ఎకరా ప్రాపర్టీ జమీన్లు, ఐదు వేల ఎకరా భూమి మన హిందూ సోదరుల కోసం హిందూ సోదరుల కోసం భూమిలు ఇచ్చారండి, గుడిలు కట్టుకోరండి. అక్కడ వెళ్ళి మీరు మైసూర్లో అడగండి, టిపు సుల్తాన్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే టిపు సుల్తాన్ హిస్టరీ ఒకసారి మీరు గమనించండి, కనుక్కోండి, రీసెర్చ్ చేయండి. ఎంతో మంది పాస్టర్లకు అతను జీతాలు ఇచ్చారు. ఎంతో మంది పూజారులకు ఎవరైతే మన బ్రాహ్మణ్ సోదరులు ఉన్నారో గుడిలో పూజ చేసుకుని వాళ్ళందరికీ శాలరీస్ ఇచ్చారండి. జాతీయ సమైక్యత కోసం పని చేశారండి. మొట్టమొదటిగా దారులుం దేవబంద్ ఏదైతే స్థాపించారో అక్కడ ఆ దారులుం దేవబంద్ స్థాపించింది ముజాహిద్ కి తయారు చేయడానికి. ముజాహిద్ అంటే జిహాద్ అంటే తప్పు వాడేం కాదు. జిహాద్ అంటే బ్రిటిష్ వాళ్లతో పోరాడడానికి ఏదైతే మేము నినాదం ఇచ్చామో దానికి జిహాద్ అంటారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్, మౌలానా హుసేన్ అహ్మద్ మదని, మౌలానా ఉబేదుల్లా సింధి, మౌలానా మహమూద్ హసన్ దేవబంది, మౌలానా రషీద్ అహ్మద్ గంగోహి, మౌలానా కాసిం నానోత్వి, ఇంకా ఆ కాలంలో కొన్ని లక్షలాది మంది ముస్లిమ్స్, కొన్ని వేలాది మంది ఉలమాలు ఈ మదర్సా నుంచి బయటకు వచ్చే ఫ్రీడమ్ ఫైటింగ్ లో పోరాటం చేశారండి. మదర్సాలో దేశభక్తి నేర్పిస్తున్నారు. మీరు రాండి, ఏ ఏ మదరసాకైనా మీరు ఇప్పుడు వెళ్ళండి, మీ టీం మొత్తం వెళ్ళి చూసుకోండి.
సార్
ఎక్కడ కూడా ఏ మదరసాలో కూడా ఒక బాంబు కూడా మీకు కనిపించదు, ఒక గన్ కూడా కనిపించదు, ఒక తల్వార్ కూడా కనిపించదు, ఒక కత్తి కూడా కనిపించదు.
ఇదే
నేను చెప్తున్నా కొన్ని సమస్యలు ఉన్నాయి, మీరు చూసుకోండి. కత్తులు తీసుకొని బయటకు వచ్చి నినాదాలు ఇచ్చి జై శ్రీరామ్ అని చెప్పండి, లేకపోతే చంపేస్తామని చెప్తున్నారు. వీళ్లకు ఆపాలా, వీళ్ళ ద్వారా హిందూ ముస్లింల మధ్య ఐక్యత దూరం అవుతుంది. ఇప్పటి వరకు ఏ ముస్లిం కూడా అల్లాహు అక్బర్ అని చెప్పండి లేకపోతే మీకు చంపేస్తామని ఎక్కడ కూడా చెప్పలేదండి. ఒక్క వీడియో చూపేయండి, అల్లాహు అక్బర్ చెప్పండి లేకపోతే మీకు చంపేస్తామని భారతదేశానికి సంబంధించిన ఏ ముస్లిం అయినా ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పాడా? ఒక్క వీడియో చూపియండి. ఏ క్రిస్టియన్ అయినా ఏ క్రిస్టియన్ అయినా హల్లెలూయా చెప్పండి లేకపోతే మీకు చంపేస్తామని ఎక్కడైనా చెప్పాడండి? మీరు చూపియండి. నేను చెప్పేది ఏంటంటే మన హిందూ సోదరులు చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
సార్, కానీ
దాంట్లో కొంతమంది హిందూ సంస్థల పేర్లు పెట్టుకొని వాళ్ళు హిందువులు కాదండి. రామాయణం, భగవద్గీత ఏ పుస్తకం కూడా వేరే మతస్థుల కొట్టండి అని చెప్పదండి. శ్రీరాములు గారి కూడా ఎప్పుడు చెప్పలేదు జై శ్రీరామ్ అని నినాదాలు ఇచ్చి ఒకవేళ వాళ్ళకి చెప్పకపోతే చంపేయండి అని రాములు గారి కూడా చెప్పలేదండి. నేను రిక్వెస్ట్ ఏంటంటే భారతదేశ స్వాతంత్రం కోసం అష్ఫాకుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్, భగత్ సింగ్, అలాగే అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులందరూ కలిసి ఎలాగైతే భారతదేశానికి మేము డెవలప్ చేశామో, మన దేశానికి కాపాడుకున్నామో, అలాగే దేశానికి కాపాడడం కోసం హిందూ ముస్లింల ఐక్యత చాలా అవసరం అండి. మోడీజీ గారు వ్యోమికా సింగ్, సోఫియా ఖురేషి, కాశ్మీరీ పండిత్ వీళ్ళందరికీ కలిపి ఏదైతే కాశ్మీర్ సింధూర్ చేశారో దానికి గమనించండి. మోడీ గారికి కూడా తెలుసు హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులు అందరూ కలిసి గనక మేము ఉంటే భారతదేశం డెవలప్ అవుతుందని రిక్వెస్ట్ కూడా నేను అదే చేస్తున్నాను. భారతదేశాన్ని కాపాడుకోవాలంటే, మన భారతదేశానికి డెవలప్ చేయాలంటే హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులందరూ కలిసిమెలిసి ఉండాలా. అల్లాహు అక్బర్ చెప్పండి లేకపోతే చంపేస్తామని ముస్లిం చెప్పకూడదు. హల్లెలూయా చెప్పండి లేకపోతే చంపేస్తామని క్రైస్తవ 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 బ్రదర్స్ చెప్పకూడదు. అలాగే హిందూ సోదరులు కూడా జై శ్రీరామ్ అని చెప్పండి లేకపోతే చంపేస్తామని చెప్పకూడదు. మీరు భగవద్గీతకు ఫాలో చేస్తారా? చేయండి. మీరు రామాయణకి ఫాలో చేస్తారా? చేయండి. క్రైస్తవులారా మీరు బైబుల్కి ఫాలో చేస్తారు, చేయండి. మేము ఖురాన్కి ఫాలో చేసుకుంటాము, చేద్దాము. అలాగే అందరూ కలిసి మన రాజ్యాంగానికి గౌరవించుకుంటూ రాజ్యాంగం పైన నడుపుతూ అన్నదమ్ముల్లాగా గనక భారతదేశంలో మేము ఉంటే మా భారతదేశం చాలా డెవలప్ అయిపోతుంది. భారతదేశం పైన ఏ దుష్ట శక్తి కూడా కన్నేయడానికి కూడా భయపడుతుంది.
సార్ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో కనుక మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ఆర్మీని టచ్ చేయలేదు, కానీ ఉగ్రవాదుల ఎక్కడ స్థావరాలు ఉన్నాయి దాన్ని ధ్వంసం చేశారన్నారు. సో అందులో కూడా కొన్ని మదర్సాలు ఉన్నాయి, దాని పట్ల మీరేమంటారు? అక్కడ మదర్సాలో కూడా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నారు. ఇక్కడైతే మీరు లేదంటారు, మరి అక్కడ కూడా మన ఉగ్రవాదులు ఉన్నారు కదా.
పాకిస్తాన్ మదరసాలకు నేను వెళ్ళలేదు. పాకిస్తాన్ మదరసాలో ఏం నేర్పిస్తున్నారు నేను పోలేదు. పాకిస్తాన్ మదరసాల గురించి రీసెర్చ్ చేసే అవసరం అవసరం కూడా నాకు లేదు. ఆ కంట్రీ గురించి మాకు అవసరం లేదు. మన భారతదేశ మదరసాల గురించి మేము మాట్లాడుకుందాం. ఒకవేళ పాకిస్తాన్ మదరసాల్లో ఎవరైనా ఉగ్రవాదం నేర్పిస్తుంటే ఐక్యరాజ్య సమితితో రిక్వెస్ట్ చేసి ఎవరైతే నరేంద్ర మోడీ గారు, ట్రంప్ గారు, అలాగే పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాకిస్తాన్లో ఉగ్రవాదం నేర్పించే సంస్థలు అయితే ఉన్నాయో ఆ సంస్థలకు బైకాట్ చేయాలా, బ్యాన్ చేయాలా, ఆ కంట్రీకి అసలు లేకుండా చేస్తే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.